ఇప్పుడు వ్యవహారం మరో దశకు చేరింది. అదేంటంటే coliving కల్చర్ అన్నమాట. అంటే ఇక్కడ ప్రేమించుకోవడాలు ఉండవు, ప్రేమ లేఖలు ఉండవు, అభిప్రాయాలు తెలుసుకోవడాలు ఉండవు. ఆమె ఎవరో అతను ఎవరో, కానీ ఇద్దరూ కలిసి ఒక రూమ్ లో ఉంటారు. ఇలాంటి Co-living hostels ఇప్పుడు హైదరాబాద్లో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఒక గదిలో ఇలా అపరిచిత వ్యక్తులతో కలిసి ఉండేందుకు అటు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు ఎవరూ ఇబ్బంది పడటం లేదు, కంగారు పడటం లేదు. ఇదంతా కామన్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఒక ప్రేమలేఖ ఇవ్వడానికి మూడేళ్లు సమయం తీసుకుంటే ఇక్కడ ఎవరెవరో తెలియకుండా ఆడ మగ కలిసి ఒకే గదిలో ఉండేందుకు చేరుకోవడానికి ఇరవై ఏడు ఏళ్లు పట్టిందని అనుకుంటున్నారు. ఎంతలో ఎంత మార్పు వచ్చింది అని అందరూ నోరెళ్ళబెడుతున్నారు. ఇందులో గొప్ప విషయం ఏంటంటే అమ్మాయిలు కూడా అడ్వాన్స్డ్ గా ఉన్నారని అంటున్నారు. అయితే మేము అబ్బాయిలతో ఎందులోనూ తీసిపోమని అంటూనే అన్నిట్లోనూ ముందడుగు వేస్తున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మొన్నటి వరకు ముంబై, కోల్కతా, పూణే, ఢిల్లీ, బెంగళూరు తదితర ప్రాంతాల్లో ఉండే కల్చర్ హైదరాబాద్ కి చేరడం, ఇక్కడ చాలా వేగవంతంగా పాకిపోవడం సీనియర్లను కలవరపరుస్తుంది. ఇదే విషయంపై Congress senior leader V H Hanumantha Rao మాట్లాడుతూ Co-living hostels పెరుగుతున్న తీరు చూస్తుంటే మనం మరో సమాజం వైపు వెళ్తున్నామని అనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఈ వ్యవహారాలని అరికట్టమని సీఎం Revanth Reddy కి IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు విన్నవించారు.